నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం రెస్టారెంట్ స్టైల్లో టమాటా గ్రేవీ కర్రీని తయారు చేద్దాము. ఈ కాంబినేషన్ అన్నం, చపాతి, పూరీ దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుంది. ఐదు టమాటాలను నీళ్ళల్లో వేసాను. తర్వాత తగినంత నీళ్ళు, నాలుగు పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ తగినంత, బెల్లం ఒక స్పూను, కొబ్బరి పొడి ఒక స్పూను, ఒక స్పూన్ పసుపు, పల్లీలు ఒక స్పూను, లవంగాలు నాలుగు, యాలకులు రెండు, ఒక స్పూన్ సాజీరా, చిన్న దాల్చిన చెక్క. చింతపండుని నీళ్ళలో ఇలా ఐస్ క్యూబ్ లాగా చేసుకొని, ఐస్ క్యూబ్ లాగా ఉన్నదాన్ని ఒక ఐస్ క్యూబ్ని నీళ్ళల్లో వేసి నీళ్ళల్లో వేస్తే ఇలా కరిగిపోతుంది. అప్పుడు మనం ఇలా చింతపండు రసాన్ని తీసుకోవాలి. నేను ఎప్పుడైనా కానీ చింతపండుని ఐస్ క్యూబ్ లాగా చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే ఒక్కొక్కప్పుడు ఒక్కొక్కసారి మనకి చింతపండు పులుపు అనేది ఎక్కువ అవుతుంది, తక్కువ అవుతుంది కాబట్టి ఇలా చేస్తాను. నువ్వులు ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, ఒక స్పూన్ కారం, ఒక రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ఉప్పు, నూనె తగినంత. టమాటాలను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు కావాలంటే టమాటాలను రెండు ముక్కలుగా కట్ చేసి కూడా పెట్టుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ పల్లీలు వేసుకోవాలి. ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకోవాలి. వేసుకొని నూనె లేకుండా కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం కొబ్బరి పొడి వేయాలి. స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు వేస్తే కొబ్బరి పొడి నల్లగా మాడిపోతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక స్పూన్ కొబ్బరి పొడి వేసుకోవాలి. తర్వాత మనం మసాలా దినుసులు ఉన్నాయి కదా, దాల్చిని, యాలకులు, లవంగాలు, సాజీరా, వాటిని కూడా వేసుకోవాలి. వేసుకొని అన్నిటినీ ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిచిన తర్వాత మనం ప్యాన్ అనేది పక్కన పెట్టుకోవాలి మనం. తర్వాత ఈ ప్యాన్ని పక్కన పెట్టుకొని వేరొక ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. రెండు స్పూన్ల నూనె వేసుకొని నూనె అనేది కొంచెం వేడెక్కే వరకు మనం మిక్సీ జార్లో మనం నువ్వులు, పల్లీలు, ఒక పచ్చిమిర్చి కూడా వేసి కొద్దిగా నీళ్ళను వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత పేస్ట్ అనేది ఇలా రెడీ అవుతుంది. కొద్దిగా నీళ్ళు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల నూనె వేసుకొని నాలుగు పచ్చిమిర్చిని ఇలా పొడుగా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత పుదీనా, కొత్తిమీర, కరివేపాకు నీళ్ళల్లో కడిగి కొద్దిగా వేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. నాలుగు బగారా ఆకులను కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే ఉల్లిపాయలను కూడా సన్నగా పొడుగా కట్ చేసుకొని ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకముందు వేసుకోండి మీరు కావాలంటే. నేనైతే వేయట్లేదు. లేకపోతే కొద్దిగా ఫ్రై చేసి మిక్సీ జార్లో అయినా వేసి మిక్సీ అయినా పట్టుకోవచ్చు. నాలుగు బగారా ఆకులను వేసిన తర్వాత మనం మిక్సీ పట్టిన మసాలా పేస్టును కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత మొత్తం కలిసేటట్టుగా గ్రేవీ, మసాలా గ్రేవీ, పచ్చిమిర్చి, పసుపు అన్నీ కలిసేటట్టుగా ఇలా కలుపుకోవాలి. నూనెలో మసాలా పేస్ట్ అనేది పచ్చివాసన లేకుండా ఉండే వరకు ఒక రెండు నిమిషాలు అలాగే కలుపుతూ ఉండాలి. తర్వాత ధనియాల పొడి ఒక స్పూను ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత మొత్తం కలిసేటట్టుగా, ఆ గ్రేవీ కలిసేటట్టుగా మొత్తాన్ని కలుపుకోవాలి. మనం వేసిన మసాలా పేస్ట్ అనేది అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి. కారం రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ఉప్పు వేయాలి. మీరు తినేదాన్ని బట్టి కారం ఉప్పు వేసుకోండి. ఎందుకంటే మనం కారం ఎందుకు తగ్గించామంటే మసాలా పేస్టులో మసాలాలు ఉన్నాయి కాబట్టి, ఆ ఘాటు ఉంటుంది కాబట్టి. కొంతమందికి కారం ఇష్టంగా తినే వాళ్ళైతే కారం ఎక్కువ వేసుకోండి. మసాలా ఘాటు ఈ కారం అనేది సరిపోతుంది కాబట్టి నేను తక్కువ వేసాను. మసాలా ఘాటు ఉన్నప్పుడు మసాలాలు ఏవైనా కానీ గ్రేవీలో వేసినప్పుడు కారం తక్కువగా పడుతుంది. తర్వాత చింతపండు రసాన్ని వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిసేటట్టుగా ఇలా కలుపుకోవాలి. మొత్తం గ్రేవీ మసాలాలు చింతపండు రసాన్ని కలుపుకొని కొద్దిగా మనం మిక్సీ జార్లో మసాలా పేస్ట్ వేసిన మిక్సీ జార్లో దానిలో కొన్ని నీళ్ళను పోసి మీకు తగినట్టుగా గ్రేవీ తగ్గట్టుగా నీళ్ళను పోసుకోవాలి. నేను ఒక గ్లాసు నీళ్ళను పోసి మిక్సీ జార్లో వేసి వేసాను. వేసిన తర్వాత బెల్లం కూడా వేసి సరి కలుపుతూ ఉండాలి. గ్రేవీ అనేది కొద్దిగా చిక్కగా అయ్యే వరకు ఇలాగే కలుపుతుండాలి. తర్వాత కసూరి మెత్తి ఒక స్పూన్ ఇలా వేయాలి. తర్వాత టమాటా ముక్కలు వేయాలి. మీకు ఇలా పచ్చి వాసన లేకుండా ఉండాలి అంటే ముందుగా మనం గ్రేవీ వేయకముందు కూడా వేసుకోవచ్చు. మీరు టేస్ట్ని తగ్గట్టు ముందుగా అయినా వేసుకోవచ్చు, తర్వాత అయినా వేసుకోవచ్చు. టమాటాలు అనేది ఇలా వేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఎందుకంటే టమాటాలు అనేది మనం చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి వేయలేదు కాబట్టి పచ్చివాసన అనేది లేకుండా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలాగే వదిలేయాలి. మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి.
టమాటాల ముక్కలు అనేది కొద్దిగా సాఫ్ట్ అయ్యి నూనె అనేది గ్రేవీ అనేది నూనె పైకి తేలితే కూర అనేది చక్కటి గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. నూనె అనేది పైకి తేలితే కూర అనేది రెడీ అయినట్టు. మూత తీసి మధ్య మధ్యలో చూస్తూ అడగంటకుండా చూస్తూ ఇలా తీసి కలుపుతూ ఉంటే గ్రేవీ అనేది చల్లారిన స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా గ్రేవీ అనేది చల్లారే కొద్దీ చిక్కగా అవుతుంది. కాబట్టి మనం కొద్దిగా లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఐదు నిమిషాలు బాగా ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుంటే నూ చల్లారే కొద్దీ నూనె అనేది పైకి తేలుతుంది, గ్రేవీ అనేది కూడా చిక్కబడుతుంది. గ్రేవీ అనేది కొద్దిగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుంటే గ్రేవీ అనేది నూనె పైకి తేలి చల్లారే కొద్దీ నూనె అనేది పైకి తేలుతుంది, గ్రేవీ అనేది చిక్కదనం వస్తుంది. కాబట్టి చల్లారే కొద్దీ టేస్ట్ అనేది బాగుంటుంది. కాబట్టి కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా తయారవుతుంది. అన్నంలోకి, చపాతీలోకి, బిర్యానీలోకి, దేంట్లోకైనా చాలా మంచి కాంబినేషన్.